JANABHERI NEWS కి స్వాగతం. బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఈరోజు
చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. దాంట్లో ఆడవాళ్ళకి నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, బస్సులో ఫ్రీ ప్రయాణం. అది పోతే చదువుకునే పిల్లలకి ఒక్కో పిల్లలకి 15,000 చక్క సంవత్సరానికి. ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నాడు. ఈ జగన్ 13,000 ఇచ్చాడు, అప్పులు చేసి ఇచ్చాడు, 13 లక్షలు అప్పులు తెచ్చిచ్చాడు. సంపాదించిన మీద జగన్కి తెలియదు. ఆ సంపాదన ఆదాయం ఎట్నుంచి వచ్చింది చంద్రబాబు తెలుసు. ఆయన ఎకనామిక్ ప్రొఫెసర్ చదివాడు ఎకనామిక్స్లో, అందువల్ల ఆయన తెలుసు. జగన్ వేస్ట్ చేసిన ఖర్చులో తీసి ఈ మొత్తం ఖర్చు పెడతాడు. జగన్ 49 సలహాదారులు పెట్టుకున్నాడు. ఒక్కొక్కరికి నెలకు 5 లక్షలు 6 లక్షలు 5 ఆరు ఈ మొత్తానికి ఇవ్వడానికి ఇబ్బంది ఏమి లేదు. అభివృద్ధి ఎట్లా చేయాలో చంద్రబాబు తెలుసు. దాన్ని జగన్ ఏ విధంగా నాశనం చేయాలా ఏ విధంగా ఇది తెలుసు, కానీ ఇంకోటి తెలియదు. కాకపోతే అప్పులు తెచ్చా రిజర్వ్ బ్యాంక్ కూడా అప్పు ఇస్తున్నాడు, తెచ్చి జనాలకు ఇస్తున్నాడు. అది 100కి 10 మందికి ఇస్తున్నాడు, మిగతా వాళ్ళు ఎవరు ఇయటంలా. చంద్రబాబు ప్రతి వాళ్ళకి ప్రతి ఇంటికి సూపర్ సూపర్ అందరికి వస్తాడు. అతను ఆదాయం ఎట్లా తీయాలో తెలుసు, రాజధాని ఎట్లా నిర్మించాలో. ఇప్పుడు ఉద్యోగస్తులకి ఐఏఎస్ ఆఫీసర్లకి క్వార్టర్స్ కట్టాడు అమరావతిలో. ఆ ఇళ్ళన్నీ ఖాళీగా ఉన్నాయి. అదే ఆ ఇల్లు మొత్తం రన్నింగ్లోకి వస్తే సో వాళ్ళకి ఓడి హౌస్ రెంట్ కింద ఎంత ఇస్తున్నాడు ఒక్కొక్కరికి నెలకు 10,000 15,000 5,000 అట్టిస్తున్నారు. ఆ డబ్బులు చాలు ఇవన్నీ ఇవ్వడానికి. అందువల్ల అది ఆదాయం అంటే అట్లా చేయాలి. కానీ మీరు అందరికీ ఇల్లు తీసుకోమని, ఆఫీసులకు ఇల్లు తీసుకోమని, ఆఫీస్ కట్టకుండా కట్టిని పాడు చేసి నాశనం చేసి దరిద్ర పెట్టి చేస్తారు. దరిద్ర పెట్టి జాతర చేశాడు. జగన్కేం తెలుసు పరిపాలన? ఒక మీద కక్ష తీసుకుంటే పోలీసులు ఉపయోగించడమా? అది కూడా పోయింది. ఆ డీజీపీ కూడా పోయాడు పట్టు గురించి. కొత్తవాడు వచ్చాడు. రేపు నుంచి ఎట్టుంటుందో చూడాలి.
ఇప్పుడు అంతకుముందు నిరుద్యోగులకి 3000 ఇస్తానని చెప్పాడు. ఎవరు? మన చంద్రమోహన్
చంద్రబాబు గారు.
జగన్
నాయుడు. అయితే గెలిచిన తర్వాత లాస్ట్లో దిగుతున్నానంగా ఒక 3 నెలలు 4 దిగుతానంగా ఆ వాగ్దానం నెరవేర్చకుండా ఒక 2 నెలలు మాత్రమే ఆ విద్యార్థులకి 3000 ఇచ్చాడు. ఇప్పుడు అదే మళ్ళీ కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఈసారి కన్ఫర్మ్గా ఇస్తాడా ఈడ?
ఇస్తాడు. ఎందుకంటే ఇతను వేస్ట్ సలహాదారులు మొత్తాన్ని పెట్టుకున్నాడు. ఈ భూ సర్వేని అదేని ఇదని చాలా వేస్ట్ ఖర్చు పెట్టాడు. ఆ వేస్ట్ ఖర్చు తీసి మొత్తం ఇటు పెట్టుకుంటాడు, ఉపాధి కల్పిస్తాడు ఉద్యోగం లేని వాళ్ళకి. నెలకు 3,000 బత్యం చివరి దాకా ఇస్తాడు. పైపై సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కదా,
దిక్కులేని రాష్ట్రాన్ని
అభివృద్ధి చేస్తా అన్నాడు కదా, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు కదా.
అభివృద్ధికి పదంలో నడిపించినటువంటి అప్పుడు మొదట్లోనే ఇవ్వాలంటే ఎక్కడికి వెళ్ళి తెచ్చిస్తాడు?
దాని గురించి ఇబ్బంది ఏముంది? అప్పుడు మంచి ఇచ్చే పని లేదుగా.
డెవలప్ చేస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు.
లాస్ట్ పీరియడ్లో ఇచ్చాడంటే ముందు ఇది ఎక్కడ వస్తుంది చెప్పండి.
ఓకే, ఇప్పుడు అద్దంకి మీద హనుమిరెడ్డి కొత్త వ్యక్తి పోటీ చేస్తున్నాడు. ఈసారి బంపర్ మెజార్టీతో గెలుస్తాడా?
రవికుమార్ 30,000తో గెలుస్తాడు.
మంత్రి పదవి ఇస్తాడా?
30,000
గ్యారంటీ గెలిస్తే ఈసారి?
పక్కా పక్కా గ్యారంటీ,
గ్యారంటీ మంచి పక్కా
పక్కా.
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 ప్రజలే గట్టి పట్టు పడతారు, ప్రజలే అడ్డం తిరుగుతారు. గట్టి పట్టు పట్టి సాధించుకుంటాం.